చంపేసి మళ్ళీ ఆ రాజ్యాన్ని మళ్ళీ పొందగలిగారు. అనంతకాలం పాలించగలిగారు. దేశమంతా సుభిక్షంగా ఏలగలిగారు. మనందరికీ సుస్థిరంగా మన మనసులో వాళ్ళు నిలబడి ఉంటారు. కాబట్టి ఈ ఆంజనేయ స్వామి చాలా గొప్ప తపస్సంపన్నుడు, మహాభక్తిపరుడు, రామభక్తామణి. కాబట్టి ఎవరైతే ఈ యొక్క ఆంజనేయ స్వామిని పూజిస్తారో భూత ప్రేత పిశాచాది బాధలు తొలగిపోతాయి. రోగంతో ఉన్నవాడు రోగం విముక్తి అవుతాడు, బాధలో ఉన్నవాడు బాధ విముక్తుడు అవుతాడు, దరిద్రంతో బాధపడేవాడు వాడు మళ్ళీ లక్ష్మీ సంపన్నుడు అవుతాడు. కాబట్టి ఎవరైతే ఏ ఏ బాధలు పడుతున్నారో ఆ బాధలన్నీ పోవాలని చెప్పాలంటే హనుమ వ్రతాన్ని అందరూ కూడా ఆచరించి ఈ యొక్క ఆ హనుమంతుని యొక్క అనుగ్రహాన్ని పొంది అందరూ క్షేమంగా ఉండాలయ్యా అని చెప్పేసి ఈ వ్యాస మహర్షి అందరికీ కూడా చెప్పాడు. ఆ చెప్పిన ప్రకారం వాళ్ళందరూ నోచుకున్నారు. వాళ్ళు నోచుకున్నారు, వాళ్ళు మనం కూడా నోచుకున్నాము, 20 సంవత్సరాలు కూడా నోచుకున్నాము. కానీ ఇది ఇంతకంత మనకి చాలా మందికి తెలియదు ఈ వ్రతం గురించి. కేదారేశ్వర వ్రతం తెలుసు, వరలక్ష్మి వ్రతం తెలుసు, అనంత పద్మనాభ వ్రతం సంగతి తెలుసు, ఇదని తెలుసు. కానీ ఇదంత ప్రాచుర్యం రాలేకపోయింది. మరి ఎందుకనో మన వాళ్ళకి తెలియదు. అటు ఉత్తర దేశంలో, ఉత్తర భారతంలో ఈ వ్రతాన్ని ఆచరిస్తారట. ఇప్పుడు మనం కూడా ఆచరిస్తున్నాం. ఆ స్వామి యొక్క దయగలిగి ఆయన అనుగ్రహంతో మనమందరము, మన గ్రామము, మన దేశము, మన రాష్ట్రము అందరూ కూడా క్షేమంగా ఉండాలి. ఆ యొక్క హనుమంతుని యొక్క అనుగ్రహం అందరూ కలిగి మనమందరం కూడా బిడ్డ పాపకు చల్లగా ఉండాలని కోరుకుంటూ జయ శ్రీమద్రమారమణ గోవింద హరి.